హాయ్ హలో అండి, welcome back to my channel. ముందుగా సంధ్యా ఉమా వ్లాగ్స్కు welcome. ఇది జనవరి ఫస్ట్ వీడియో అండి. ఈరోజు నేను ఇంట్లో చికెన్ ఉండ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను. అంటే న్యూ ఇయర్ కదా, ఏదైనా స్పెషల్గా చేద్దామని అనుకుంటున్నాను. అనుకున్నదే తరువుగా మా వారికి అయితే చికెన్ తీసుకొని రమ్మన్నాను. ఆయన అయితే హాఫ్ కిలో వరకు చికెన్ తీసుకొని వచ్చారు. చికెన్లోకి వెజ్ పలావ్ టైప్లో కొద్దిగా చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మా వారు కూడా న్యూ ఇయర్ కదా, ఏం వండుతాం ఏం వండుతాం అని పదే పదే అడుగుతున్నారు. ఆయన కోసమైనా కానీ వండాలని ఫిక్స్ అయ్యాను. ముందుగా బిర్యానీకి అవసరమైనవన్నీ కూడా ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నైటే నేను మిక్సీలో కొట్టేసి సైడ్ పెట్టేసుకున్నానండి. ఒక సైడ్ నుంచి చికెన్ వండుతూ ఇంకో సైడ్ నుంచి బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను. అయితే బిర్యానీకి నార్మల్ రైస్తోనే ఈరోజు అయితే చేసేస్తున్నాను. మరి న్యూ ఇయర్ ముందు రోజు 31st నైటే నేను ఈ ప్లాన్ చేసుకున్నాను అనమాట. చికెన్ ఉన్న బిర్యానీ నైట్కి చేసి మంచిగా కేక్ అవి కట్ చేద్దాం అనుకుని, కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వెడ్నెస్డే అనమాట. ఇంకా నేను నాన్ వెజ్ తినను కదా అని మా వారు తన ఒక్కరి కోసమే ఇంకేం చేస్తావులే అని చేయొద్దన్నారు. అయినప్పటికీ ఆయన కోసం ఉన్న బాబు కోసం చికెన్ కర్రీ అయితే నైట్ చేశానండి. మళ్ళీ మార్నింగ్ నేను తింటాను కదా అని మా వారు మళ్ళీ చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంక ఇక్కడ సింపుల్గా చికెన్ కర్రీ ఉన్న బిర్యానీ చేద్దామని చేసుకుంటున్నాను. మన సైడ్ అయితే 31st night అయితే ఊర్లో చక్కగా వాకిళ్ళన్నీ కడిగేసుకొని చక్కగా ముగ్గులన్నీ పెట్టేసుకొని నైటు 12 వరకు ఇలా ఉండి విశేషాలు చెప్పుకొని చాలా సందడి సందడిగా ఉంటుంది కదా. మా అమ్మట పూర్తిగా పండగ పనులన్నీ చేసేస్తుంది. అంటే ఇంట్లో పట్లు దులపడం అవన్నీ చేసింది. 4 డేస్ పట్టాయంట. మేము ఇక్కడే ఉన్నాం. ఇంకా చికెన్ అయితే తాలింపు పెట్టేసుకొని సైడ్కి అయితే పెడుతున్నాను, అది ఉడుకుతుంది. ఇంతలో బిర్యానీ హండీ పెట్టుకొని అందులో ఆయిల్ అన్నీ వేసుకొని బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని మిర్చి వేసుకొని దాని తర్వాత అందులోకి ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ఇంకా బిర్యానీ అయితే యాజ్ it ఈస్గా చేస్తున్నాను. దీనికి పర్టికులర్గా బిర్యానీ రెసిపీ అయితే నేను చూపించట్లేదండి. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకైతే బిర్యానీ రెసిపీ ఒకరోజు చేసి ఫుల్ వీడియో పెడతాను. ఇంకా సింపుల్గా ఇక్కడ బిర్యానీ అయితే చేసుకుంటున్నాను. మాకు ఆర్మీలో ఉన్నాం కదా, ఇక్కడ ఉంటే ఏంటంటే అన్ని రోజులు కూడా ఒకేలా ఉంటాయి. ఉదయం నుంచి రాత్రి వరకు ఒకేలా ఉంటుంది, ఏం తేడా తెలీదు. పండగలు మళ్ళీ నార్మల్ రోజులకి ఏమీ తేడా తెలియదు. అదే విలేజ్లో ఉంటే పండగ వచ్చిందంటే అదొక వైబ్స్ కదా మనకి. ఇంక పండగ 15 రోజులు ఉందంటే చాలు ఇంట్లో సందడి సందడి స్టార్ట్ అవుతుంది. ఆ సామాన్లు తోముకోవడం, బట్టలు కొట్టుకోవడం, ఇంకా ఇల్లు కడుక్కోవడం, ఇలా బోల్డ్ అని పనులు ఉంటాయి ఊర్లో ఉంటే. ఇక్కడ అవేమీ లేవండి. సింపుల్గా ఇంకా ఫైనల్లీ ఇలా అయితే ఈరోజు బిర్యానీ, అందులోకి చికెన్ కర్రీ, దాంతోపాటు చికెన్ బిర్యానీ ఉన్నప్పుడు దానికి రైతా ఉంటే ఇంకా బాగుంటుంది కదా అని బిర్యానీలోకి రైతా కూడా చేశాను. ఇంకా కీరా ఉంటే అవి కూడా చక్కగా కట్ చేసి పెట్టుకున్నాము. చికెన్ అయితే స్మూత్గా ఉడికిందండి. బిర్యానీ కూడా పర్ఫెక్ట్గా ఈరోజు వచ్చింది. టేస్ట్ కూడా బాగున్నాయి. ఇంకా అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ ఇయర్ మీ అందరూ అనుకున్నవన్నీ కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు అంటే please subscribe my channel. Thank you.